అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఈ ముచ్చటింటే మొత్తానికి మీరు పరిచయం అవుతారు తెలుసా. నిజంగా అసలు అది ఏం ముచ్చట అనుకుంటారా? ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఐదు కాదు, పది కాదు, వందల కొద్ది శ్రీనివాస్ అన్న పేరున్నోళ్ళు మొత్తం మంది ఒక గ్రూప్ పెట్టుకున్నారు. గ్రూప్ పెట్టుకొని ఎవరైనా ఆపద ఉన్న వాళ్ళకు సాయం చేస్తాం, రక్తం అవసరం పడ్డ వాళ్ళకు రక్తదానం చేస్తాం అని చెప్పేసి ఎంతో మందిని ఆదుకుంటుర్రు అబ్బా. నిజంగా చాలా చాలా గ్రేట్ కదా ఇట్లా. మరి ఇవాళ ఒక వంద మందికి పైన మన జగిత్యాల జిల్లా రెడ్డిస్ పక్షాల రక్తదాన శిబిరం పెట్టుకున్నారు. అయితే ఇవాళ కొంతమంది శ్రీనివాస్ అన్న పేరున్నోళ్ళు రక్తదానం కూడా చేసారు. ఎవరికన్నా రక్తం అవసరం పడితే వెంటనే ఇచ్చేటందుకు ముందుగానే రెడీ పెట్టుకుంటారు. కానీ ఎంత గ్రేటో కదా ఇట్లా అందరు ఒక్కొక్కడ కలవడం. సరే, ఒక ముచ్చటేందో అరుచుకుందామా మరి?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వతే నమః. ముహూర్త శుభ.
గాలిపల్లి.
గాలిపల్లి.
చూసుకోండి నామాల దగ్గర ఉన్నదా? తినండి. అది రిజిస్ట్రేషన్ దగ్గర చూడండి. ఈ రోజు మనకు ఇది దగ్గరకు వచ్చింది, ఇది కూడా ఇది కూడా దగ్గరకు వచ్చింది.
ఓ బోగసీన నచ్చింది. రైట్.
అవన్నా.
స్ట్రెచ్ చేయండి లైట్గా.
యాక్చువల్ అయితే నేనే కదా. బ్లడ్ మీద పెట్టండి సార్. పెట్టిన తర్వాత ఒకటి ఇటు సైడ్ నుంచి బ్లడ్ కూడా కవర్ కావాలి. పొడవులది ఫోటో పెట్టిన తర్వాత ఆగు కొద్దిగా. సినిమా అన్న రండి ఫోటోలో బ్లడ్.
దృఢంగా నిలబడు వాడే శ్రీనివాసుడు. శ్రీనివాసుడే వారికి ఒకరి సహాయం చేయడం మాత్రమే తెలుసు కానీ మోసం చేయడం సంబంధాల కోసమే కానీ అహమ్ముతోటి నిజాలను వక్రీకరించి నిజాలను ప్రదర్శించడానికి కానే కాదు. శ్రీనివాస నామమే కులాలకు ప్రాంతాలకు అతీతంగా ఏర్పడిందే కానీ అన్యంబు కాదు. మన మన సేవ అన్నార్థులకు అట్టడుగుగా అందరం ముందుకు వచ్చింది. సేవయే మార్గంగా, ప్రేమయే ధ్యేయంగా, బతుకుపై భరోసా కలిగించేందుకే కదా భగవన్నామం పెట్టుకున్నది. శ్రీనివాసుడు అనగా హృదయమందు లక్ష్మీదేవిని నివసింపజేసుకున్న వాడని అర్థమే కానీ అర్థంతో వివరింపబడి వాడే శ్రీనివాసుడు కదా. కొన్ని సంవత్సరాల క్రితము శ్రీనివాసుడి పేరు ఒక ప్రపంచం. ఊరిలోనైనా, వాడలోనైనా, బడిలోనైనా, గుడిలోనైనా అంతా శ్రీనివాసులమయమే కదా. ఆ పేరే ఒక సంభూత ప్రణాళిక ఏర్పాటు చేసుకోవాలి. ఊటుకూరు సీనన్న, రాజేశ్వర సీనన్న సలహాలతో సలహాల సంప్రదింపుతో ఏర్పాటైన మన శ్రీనివాసుల సమావేశము అన్నార్థులకు కష్టాల కడి